నరసింహ శతకం. పంజరంబున కాకిని పట్టియుంచినన్ లెస్స పలుకునే వింతైన చిలుకవలెను. గార్ధబంబును తెచ్చి కల్లెము ఇంపుగవేయ తిరుగునే గుర్రంబు తీరుగాను. ఎనుబోతును ఒగి మావటీడు శిక్షించినన్ నడచునే మదవారనంబువలెను. పెద్ద పిట్టకు మేత పెట్టి పెంచినన్ క్రొవ్వి సాగునే వేటాడు డేగవలెను. కుజనులను తెచ్చి నీ సేవ కొరకున్ పెట్ట వాంఛతో చేతురే భక్తవరులవలెను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. స్వామి నారసింహ, పక్షులను ఉంచు పంజరమునందు కాకులను పెడితే అవి చిలుకల్లా పలుకగలవా? గాడిదలను తీసుకుని వచ్చి వాటికి కళ్యాలను తగిలిస్తే అవి గుర్రాల్లా తిరగగలుగుతాయా? దున్నపోతులకు శిక్షణ ఇస్తే అవి ఏనుగుల్లా మావటీలు చెప్పినట్లు మచ్చిక అవుతాయా? పిచ్చుకలకు మేత పెట్టి పని చెప్పితే అవి డేగల్లాగా వేటాడగలుగుతాయా? దుష్టులను నీచులను తీసుకొని వచ్చి నీ సేవకై పెడితే వారు పరమ భక్తుల్లా పూజలు చేయగలుగుతారా? భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమో నమః.